బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. CM రాజీనామా, ఆ భార్యకైతే కనుక ముఖ్యమంత్రి పదవి భార్యకి ఇచ్చేలాగైతే ఏర్పాట్లు చేస్తున్నారని చెప్తున్నారు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జార్ఖండ్ CM హేమంత్ సోరెన్ మిస్సింగ్ అని చెప్పేసి నిన్నంతా వార్తలు హల్చల్ చేశాయి. అయితే జార్ఖండ్ CM హేమంత్ సోరెన్ ముప్పై గంటల తర్వాత ప్రత్యక్షమయ్యారు. ఇప్పుడు CM పదవికి రాజీనామా చేసే పరిస్థితి అయితే కనిపిస్తోంది. భార్యకు CM పదవి అయితే ఇచ్చేలా కనిపిస్తున్నారు. వివరాలు చూస్తే ముప్పై గంటల తర్వాత ప్రత్యక్షం. భూ కుంభకోణానికి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో హేమంత్ సోరెన్ ఢిల్లీలోని ఆయన నివాసంలో సోమవారం మంగళవారం సోదాలు జరిపిన విషయం తెలిసిందే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్స్ అయితే కనుక. ఇక అయితే ఆయన ఇరవై ఏడవ తేదీ రాత్రి నుంచి అందుబాటులోకి లేకుండా పోవడంతో ఇంట్లో తనిఖీలు చేపట్టి ముప్పై ఆరు రూపాయ ముప్పై ఆరు లక్షల నగలతో పాటు నగదుతో పాటు బిఎండబ్ల్యూ కారు, కీలక పత్రాలను ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దాదాపు ముప్పై గంటల తర్వాత సోరెన్ రాంచీలో ప్రత్యక్షమయ్యారు. మంగళవారం సాయంత్రం ఆయన రాంచీకి చేరుకొని పార్టీ ఎమ్మెల్యేలతో సమావేశమయ్యారు. ఈ భేటీలో ఆయన భార్య కల్పనా సోరెన్ కూడా పాల్గొన్నారు. సోరెన్ కనుక అరెస్ట్ అయితే కల్పనా చౌదరి తదుపరి జార్ఖండ్ CM అవుతారని జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ వర్గాలు పేర్కొన్నాయి. ఈ క్రమంలో తనను గనక ఈడీని ఈడీ అరెస్ట్ చేస్తే భార్యను CM పీఠంపై కూర్చోబెట్టాలని హేమంత్ ప్లాన్ చేస్తున్నారని అయితే తెలుస్తోంది. ఇదే విషయాన్ని ఎమ్మెల్యేల సమావేశంలో కూడా ప్రతిపాదించినట్లు విశ్వసనీయ వర్గాలైతే సమాచారం. ఇక ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఉందని చెప్తున్నారు. కల్పనా సోరెన్ ఎమ్మెల్యే కూడా కాదు, ఆమె రాజకీయంగా ఎలాంటి పదవిలో లేరు. కానీ పార్టీలో ఆమెను ప్రతి ఒక్కరు అభిమానిస్తారు. రాజకీయాల్లో హేమంత్ సోరెన్కు ఆమె ముఖ్య విషయాల్లో సలహాలు ఇస్తుంటారనే ప్రచారం ఉంది. కల్పన కనుక ముఖ్యమంత్రి పదవి చేపడితే ఆరు నెలల్లోగా ఉప ఎన్నికల్లో ఎమ్మెల్యేగా గెలవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఉందని చెప్తున్నారు. జార్ఖండ్ అసెంబ్లీ పదవీ కాలం ఇంకా ఏడాది కంటే తక్కువే ఉంది. ఈ సమయంలో ఉప ఎన్నిక నిర్వహించే అవకాశం కూడా లేకపోవచ్చు. మరి ఈ సమయంలో రాష్ట్ర రాజకీయాలు ఏ మలుపులు తిరుగుతాయో వేచి చూడాల్సి ఉందని అయితే చెప్తూ ఉన్నారు.